హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ పాఠము ఒకటవ తరగతి తెలుగు తోట NOTES చూస్తూ ఉన్నాము, ఏపీ గవర్నమెంట్ది. ఇక్కడ ఈ ఈ అనేటువంటి అక్షరాలు ఈ యొక్క పాఠంలో నేర్చుకున్నాము. పాఠం చిత్రంలో ఎవరేం చేస్తున్నారో చెప్పండి. ఈ యొక్క పాఠం చిత్రంలో ఈగలు దోమలు తిరుగుతున్నాయి. పిల్లలు ఈగను చూపిస్తూ ఉన్నారు. ఈగలు దోమలు ఇంటి దగ్గర తిరుగుతూ ఉన్నాయి. శుభ్రంగా ఉంటే, మురుగునీరు లేకుండా ఉంటే దోమలు ఈగలు అనేటువంటిది ఉండవు. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మ చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఈ యొక్క చిత్రంలో భవన నిర్మాణం జరుగుతూ ఉన్నది. లా తాపీ మేస్త్రి ఇటుకలతో ఇల్లు కడుతూ ఉన్నాడు. ఒక ఆమె సిమెంటు ఇసుకను మోస్తూ ఉన్నది. ఒక అతను ఇసుకను శుభ్రం చే చెరుగుతున్నాడు. మరో వ్యక్తి సిమెంటు ఇసుకను కలుపుతున్నాడు. అందమైనటువంటి ఇల్లు నిర్మాణం జరుగుతూ చూడండి, ఇక్కడ అందమైనటువంటి ఇల్లు నిర్మాణము జరుగుతూ ఉంది. తర్వాత గేయములో వాక్యములో ఈ ఈ అనేటువంటి అక్షరాలు ఉన్న వాటికి గోళం చుట్టండి. సో ఈ ఈ అనేటువంటి అక్షరాలకి గోళం చుట్టాము. ఈ క్రింది వాక్యాల్లో ఇటుక ఈక పదాలకు గోళం చుట్టండి. ఇటుకలతో ఇల్లు కడుతున్నారు. ఈ ఈక కోడి ఈక. సో ఇక్కడ వచ్చేసి ఇటుక ఈక అనేటువంటిది గోళం చుట్టండి. తర్వాత చిత్రాలను చదవండి. పదంలోని మొదటి అక్షరానికి గోళం చుట్టండి. వర్ణమాలలో గుర్తించండి. ఇటుక ఈలా. ఈ విధంగా ఇటుక ఈల అనేటువంటి రాయండి. క్రింది గళ్ళలో అక్షరాలు అనేటువంటివి చెప్పండి. ఇక్కడ ఈ ఈ త గ లా అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఉపయోగించి కొన్ని అక్షరాలు కలిపి చదివినప్పుడు ఏమొస్తుందో చూద్దాము. ఒకటవ అక్షరం ఏమిటి? ఈ. రెండవ అక్షరము ఈ. రెండు మూడు అక్షరాలు కలిపి చదివి చదవండి ఈత. రెండు నాలుగు అక్షరాలు కలిపి చదవండి ఈగ. రెండు ఐదు అక్షరాలు కలిపి చదవండి ఈల. ఒకటి ఐదు అక్షరాలు కలిపి చదవండి ఇలా. క్రింది బొమ్మలు ఈ ఈ అనేటువంటి అక్షరాలతో మొదలవుతున్నాయి. వాటి పేర్లు చెప్పండి. ఇసుక, ఇడ్లీ, ఈగ, ఈటే. ఇక్కడ క్రింది పదాలు వాక్యాలు చదవండి. ఈ ఈ అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. ఇక, ఇంత, ఈక, ఈదడం, ఇచట, ఇవతల, ఈగ, ఈత, ఈగతల, ఈ ఈల కమల ఈల, ఈ దండ వసంత దండ, ఈ గంప లత గంప, ఈ పంట కంద పంట. దీంట్లో ఈ ఈ అనేటువంటి అక్షరాలకి గోళము చుట్టండి. తర్వాత గుర్తుల ఆధారంగా చుక్కలు కలుపుతూ ఈ ఈ అనేటువంటి అక్షరాలని రాయండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఇలా, ఈగ. సో ఈ విధంగా రాయండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. ఈగ, తల, దండ, ఈక, ఈత, ఈల అనేటువంటి పదాలు ఏర్పడుతున్నాయి. తర్వాత ఇక్కడ సృజనాత్మక పిల్లలు చుక్కలు కలుపుతూ అక్కడ చిత్రం అనేటువంటి గీయండి. రంగులు అనేటువంటి వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మ బొమ్మకు రంగు అనేటువంటి వేయండి. సో ఈ యొక్క బొమ్మని గీసి రంగు అనేటువంటి వేయండి.